గరుడవాహన దివ్య కౌస్తుభాలంకార రవికోటి తేజ సారంగవదన మణిగణాన్విత హేమ మకుటాభరణ చారు మకర కుండల కర్ణ మందహాస కాంచనాంబర రత్న కాంచీ విభూషిత సురవరార్చిత చంద్ర సూర్యనయన కమలనాభ ముకుంద గంగాధరస్తుత రాక్షసాంతకనాగ రాజశయన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక భక్తవత్సల సర్వేశ పరమపురుష భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: గరుత్మంతుడు వాహనంగా కలవాడా, దివ్యమైన కౌస్తుభమణి అలంకారంగా కలవాడా, కోటి సూర్యుల తేజస్సు కలవాడా, మృగవదనము కలవాడా, ఎన్నో మణులతో అందంగా కూర్చిన కిరీటం కలవాడా, అందమైన మకర కుండలాలతో ప్రకాశించే కర్ణములు కలవాడా, మందహాసము కలవాడా, బంగారు వస్త్రాలు కలవాడా, రత్నాలతో అలంకరించిన మొలనూలు కలవాడా, దేవతలతో అర్చించబడేవాడా, చంద్రుడు సూర్యుడు నేత్రాలుగా కలవాడా, నాభియందు కమలం కలవాడా, ముకుందుడా, శివుడితో స్తుతించబడ్డవాడా, రాక్షసులను అంతం చేసేవాడా, శేషుడనే సర్పంపై శయనించేవాడా, పతితులను పావనం చేసేవాడా, లక్ష్మీదేవికి భర్త అయినవాడా, బ్రహ్మదేవుడికి జనకుడైనవాడా, భక్తులపై వాత్సల్యం కలవాడా, అందరికి ప్రభువైనవాడా, పరమ పురుషుడా, అలంకారాలతో శోభిల్లబడేవాడా, ధర్మపురిలో నివాసం ఉన్నవాడా, దుష్టులను సంహరించేవాడా, నరసింహుడా, పాపాలను దూరం చేసేవాడా అంటూ రకరకాల సంబోధనలతో స్వామి యొక్క బహిస్వరూపాన్ని అంతఃస్వరూపాన్ని తెలియజేస్తాడు శేషప్ప.